ఈరోజు మనం మసాలా బీరకాయ చేసుకుందాము. నింపుడు బీరకాయ. నింపుడు బీరకాయ కావాల్సిన పదార్థాలు: ఒక బీరకాయ ఒకటే తీసుకుంటున్నాను నేను, ఓన్లీ ఇద్దరికి సరిపోయేది మాత్రమే చేస్తున్నా. ఒకటే బీరకాయ తీసుకున్నా. ఒక బీరకాయకి ఇంత కూర అవుతుంది, ఒక పూటకు మస్తు అవుతుంది. దానికి ఇక ఒకటే ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ కోసుకున్నా. ఒక ఉల్లిగడ్డ, పోరింపులు వేయడానికి రెండు మిరపకాయలు, కొత్తిమీర, కొబ్బరి, ఇది కొబ్బరి గసాలు, గసాలు ఇగో రెండు స్పూన్ల గసాలు, రెండు స్పూన్ల గసాలు, నాలుగు స్పూన్ల కొబ్బరి, నూగులు, పల్లీలు, షాజీరా, లవంగా, చెక్క వేసలేము, ఓన్లీ గరం మసాలా పొడి మాత్రమే వేస్తాము. ఇది జీలకర్ర మెంతుల పొడి, కారము, పసుపు, అంతే. ఫస్ట్ మనం ఇవి ఇవి వేయించుకుందాం. ఇవి వేయించుకుందాం. ఇవి ఫస్ట్ మంచిగా ఉత్తగా వేయించుకోవాలి. ఇట్లా నూనె ఇట్లా వేయద్దు, ప్లేను వేయించుకోవాలి. ఇవి వేయించుకోవాలి, పల్లీలు వేయించుకోవాలి, నూగులు వేయించుకోవాలి. ఇది ఇలా పొట్టు తీసి చింపిన మధ్యకు ఇది మొత్తం పొట్టు తీయాలి ఇట్లా. ఆనియన్స్ వేగినాయి కదా, ఆనియన్స్ స్టవ్ బంద్ చేసేద్దాము. ఇవి గ్రైండ్ చేద్దాం ఫస్ట్. కొబ్బరి గసాలు గ్రైండ్ అయినా మెత్తగా. ఆనియన్స్ వేద్దాం. నూగులు, పల్లీలు, కొబ్బరి, గసాలు ఇది మెత్తగా అయింది. ఇట్లనే పక్కకి పెడదాము. ఈ పొట్టుతో కూడా చట్నీ చేసుకోవచ్చు. బీరకాయ పొట్టు ఉంది కదా, దీంతో కూడా చట్నీ చేసి చూపిస్తా. అందుకే ప్లేట్లోనే ఇస్తున్నా. బీరకాయలు ఇట్లా కోసుకోవాలి. మనం పొట్టు కొంచెం కొంచెం ఉన్నా పర్వాలేదు, పూర్తి గీరాలి. అంటే ఈ గరుకులు గరుకులు ఉన్నది మాత్రం గీరాలి. చిన్న చిన్న కోసుకొని ఇట్లా నాలుగు మూలలు పెట్టుకోవాలి. ఇంకో ఇట్లా కొంచెమే, కింది వరకు కాదు, మొత్తం కోసేయద్దు. ఇట్లా మనం నింపుడు వంకాయ ఎట్లా కోసుకుంటామో అట్లా కోసుకోవాలి సేమ్. ఇప్పుడు దీన్ని కొంచెం నూనె పోసుకొని ఫస్ట్ వీటిని వేయించాలి. దీంట్లో దీనిలో మనము నింపుడు వంకాయకి ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసుకుంటాము, కాకపోతే చింతపండు వేసుకోమంతే. దాంట్లో మనము చింతపండు వేసుకుంటాం, నింపుడు వంకాయలో చింతపండు వేసుకుంటాము, దీంట్లో వేసుకోం. అన్నీ ఉత్తగా ఇట్లా కాటు పెట్టి వేయించాలి ఫస్ట్. ఏంటంటే మనం నూనెలో మసాలా వేయించి వేయించుతాం కదా, ఇవి ఏగవు, ఇవి పచ్చిగానే ఉంటాయి. ఒక కాటు ఇట్లా చిన్న పెడితే చాలు. ఆయిల్లో కొంచెము మగ్గనిద్దాం. తీసి మనం దానికి పోరింపు వేసేసుకుందాం. గ్రైండ్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నది దీంట్లో వేసేద్దాం.
ఇవి వేగాలి. కొంచెం కొంచెం ఉప్పు వేసి ఎంచుదాము. ఇంత హాఫ్ స్పూన్. ఏంటంటే ఉప్పు ఎందుకు వేసినామంటే అది పూర్తి మెత్తగా కాకుండా. ఇది మాడింది, ఇట్లా మాడనీయద్దు. ఫస్ట్ ఫస్ట్ చేసినవి ఇవి అన్నీ ఒక్కసారి వేస్తేనేమో ఇట్లా మాడవు. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసిన కదా చూపించుకుంటూ ఇట్లా మాడినాయి. ఇవి ఏగినవి ఇంకా తీసేద్దాం. అంటే పూర్తిగా మెత్తగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఏగినట్టు ఉంటే చాలు. ఇది ఆయిల్లో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నది వేసేసుకున్నాం. కొబ్బరి గసాలు నువ్వులు వేసినాం కదా. ఇప్పుడు కొంచెం అల్లం అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కొంచెం స్టవ్ పెద్ద పెడితే ఏగుతుంది. గరం మసాలా, కరివేపాకు వేద్దాం, మొత్తం వేసేద్దాం. ఇంకా గ్రైండ్ చేసి మెత్తగా ఉండాలి. ఉడకలు ఉడకలు ఉంటే నూనెలో తేలుతుంది. ఇట్లా కొంచెం కారం అవుతాం. ఇప్పుడు ఒక్కటి మస్తు అవుతుంది, ఒక్కటి చాలు. మిరపకాయలు కాటు పెట్టేద్దాము. టేస్ట్ కొరకు అంతే. ఇది కొంచెం సేపు నూనెలో మగ్గని పెడతాము. అందాజు ఒకటి మిరపకాయలు కూడా మగ్గాలి నూనెలో. ఇష్టం ఉంటే టమాటా వేసుకోవచ్చు ఇప్పుడు పోపులా. ఇది అంటే టమాటా టేస్ట్ కొంచెం అల్లగా ఉంటుంది, ఎందుకంటే పులుపు వస్తుంది కదా అండి. టమాటా టేస్ట్ కొంచెం వేరే ఉంటుంది. నేనైతే టమాటా ఏం వేస్తలేను. ఇప్పుడు ఈ వాటర్ పెడతాను. ఇది సైడ్స్కి వెళ్ళి నూనె వస్తుంది కదా, సైడ్స్కి వెళ్ళి నూనె వస్తుంది అంటే ఇది మంచిగా గ్రేవీ మంచిగా నూనెలా మగ్గింది అన్నట్టు అర్థం. మనం కూర అయిందని ఇంకా మనం ఇట్లా అంటే ఇట్లా మధ్యలో గ్యాప్ రావాలి. ఇట్లా మొత్తం నీరు దగ్గరకు వచ్చాయనుకో అది నీరు ఉన్నట్టు లెక్క. మనం ఇట్లా అన్నప్పుడు ఇట్లా మొత్తం క్లోజ్ కావద్దు. ఇది ఇంకొంచెం అయితే అవుతుంది. ఇప్పటికి అయ్యింది. ఇంకా నీరుంటే మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. బాగా ఉడికింది కదా ఇది ఈ మిరపకాయ కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది కూడా తినొచ్చు ఇప్పుడు మనం. ఆల్రెడీ మనం నూనె లేగినాయి కదా, అవి ఇచ్చుకపోతాయి, ఎక్కడికక్కడ ఇచ్చుకపోతాయి.
కర్రీ అయిపోయింది, ఇంకా దగ్గరికి అయింది. బీరకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. మనం ఆయిల్లో ఫస్ట్ కొంచెం ఫ్రై చేసినాం కదా, మంచిగా ఉడికింది. తీసేద్దాం. ఇంకా కొత్తిమీర మనం ఎక్కువ కలపలేదు. ఇది ఈ గ్రేవీ ఇంత ఉంది కదా, లేదు ఇంకొంచెము అవసరం లేదు మనకు తీసేద్దామన్నా కొంచెం పొయ్యి మీద పెడితే ఇంకొంచెం దగ్గరికి అవుతుంది. ఇంకొంచెం దగ్గర కావాలన్నా కొంచెం దగ్గర అవుతుంది. దీంట్లోనే పెట్టి మనం మూసి పెడతాం అనుకో, కొద్దిసేపటికి ఇంకొంచెం దగ్గర గుంజుకుంటుంది. బాండ్లీ అనేది కొంచెం గుంజుకుంటుంది. బీరకాయ కర్రీ అయింది, దగ్గరికి అయింది చూడండి. ఇది బాండ్లీ పీల్చుకుంటుంది ఎప్పటికైనా. ఆఫ్ చేసినాక కాసేపు అట్లనే బాండ్లీలో పెట్టి పెడితే బాండ్లీ పీల్చుకుంటుంది, దగ్గరికి అవుతుంది, గుంజుకుంటుంది దాన్ని. బీరకాయలు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. దీన్ని చపాతీతో తినొచ్చు, అన్నంతో తినొచ్చు, బాగుంటుంది. మసాలా బీరకాయ రెడీ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.